అంతర్జాతీయ క్రైస్తవ ప్రసంగికులు ప్రవీణ్ పగడాల మృతికి సంతాపం తెలియజేస్తూ గూడూరు పట్టణంలోని టవర్ క్లాక్ సెంటర్ నుంచి పాస్టర్లు సంతాప శాంతి ర్యాలీ నిర్వహించారు. ఇక నిర్వాహకులు రవికుమార్ మాట్లాడుతూ ప్రవీణ్ పగడాల మృతి బాధాకరమని, వారి కుటుంబానికి ప్రభువు మనోధైర్యం ఇవ్వాలని కోరుకుంటూ సంతాప శాంతి ర్యాలీ చేస్తున్నామని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో పాస్టర్లు, మహిళా సమాజం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
సభ్యులముగా, క్రైస్తవ సంఘ సభ్యులముగా ఈ స్థలంలో ఎందుకు నిల్చున్నామో ఇప్పటికే మీకు అర్థమవుతుంది. ఈ ప్లే కార్డ్స్లో ఒక ఫోటో కనబడుతుంది. వారు ప్రవీణ్ పగడాల గారు ఈ వారం 25వ తారీఖున వారు ఆకస్మికంగా మరణించారు. చాలా గొప్ప వ్యక్తి. అనేకమైనటువంటి పరిస్థితులు, కారణాలు గురించి దైవ సేవకులు, ప్రభుత్వ వారు, నాయకులు ఆలోచిస్తూ ఉన్నారు. అయితే మేము ఇక్కడ రావడం గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, శాంతియుతమైనటువంటి పరిస్థితులు మన మధ్యలో ఉండాలి అని తెలియపరుస్తూ, ప్రవీణ్ పగడాల గారు విడిచిపెట్టి వెళ్ళిన కుటుంబం యొక్క ఆదరణ కొరకు ప్రార్థిస్తూ, గూడూరు సంఘాల తరపున వారికి ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని తెలియపరచడానికి మేము ఇక్కడ వచ్చాం. మొదటిగా ఈ సమయంలో మరి కొంతమంది మాట్లాడతారు క్లుప్తంగా. మొదటిగా మరి ఈ యొక్క అసోసియేషన్లో నాయకులు ఉన్నటువంటి వి ప్రభుదాస్ గారు కొన్ని మాటలు క్లుప్తంగా మనకు వివరిస్తారు.
గూడూరు పట్టణ సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా వందనాలు తెలియపరుస్తున్నాను. ఈ సమయము మేము ఎందుకు చేరామంటే, పగడాల ప్రవీణ్ గారు 25వ తేదీ చనిపోయాడు. దాని నిమిత్తమై ఇక్కడ నిరసన ర్యాలీగా మరి మాట్లాడడానికి వచ్చాము. పిల్లరా, జనన మరణాలు దేవుని వశంలో ఉన్నవి. అయితే దేవుడు ఏం చెప్తున్నాడంటే, దేవుడు లోకమును ఎంతో ప్రేమించను అంటున్నాడు. కాబట్టి వారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి దేవుడు తోడు ఉండాలని, మరి ఆయన పరిచర్య విడిచిపెట్టాడు కాబట్టి ఆ పరిచర్యలో దేవుడు అక్కడ వారి పరిచర్యని ఎటువంటి ఇబ్బంది లేకుండా సాగిపోవాలని, వారి కుటుంబాన్ని ఆదరించాలని ప్రాముఖ్యంగా మేము అందరం ప్రార్థన చేస్తున్నాము. పిల్లరా, అయితే హాస్పిటల్ రిపోర్ట్ విషయంలో కూడా ప్రభుత్వం వారు త్వర చేసుకొని తగిన న్యాయాన్ని ప్రవీణ్ గారికి, తన కుటుంబానికి న్యాయం చేయాలని క్రీస్తు పేరిట మీకు తెలియపరుస్తున్నాను. ఇప్పటికే మరి హోమ్ మినిస్టర్ గారు కూడా దీంట్లో చొరవ చేసుకుని తీసుకొని సిఐడీలు కూడా కొంతమంది పెట్టారు. కాబట్టి అది త్వరలోనే రిజల్ట్ తెలియపరచాలి. అలాగనే వారి కుటుంబాన్ని, ముఖ్యంగా పగడాల గారు, ప్రవీణ్ గారు, వారి కుటుంబాన్ని దేవుడు ఆదరించబడాలని, దేవుడు దీవించబడాలని క్రీస్తు పేరిట నేను తెలియపరుస్తున్నాను. దేవుడి మాటను దీవెనకరముగా.